హాయ్, నమస్కారం.
హాయ్, నమస్తే.
అసలు విన్నారా అఘోరి గురించి?
హాయ్, విన్నాం. మ్యారేజ్ చేసుకున్నంట ఆయన.
అవును, అసలు అఘోరీలు అనేది పెళ్లి చేసుకుంటారా?
ఏమో తెలీదు.
ఏమో తెలియదు, ఇతన్నే చూస్తున్నాం.
సీతనే చూస్తున్నాం.
అసలు ఆ అబ్బాయి అని ఫిక్స్ అయ్యారా మీరు కూడా?
ఆహా, కాదు.
కాదు.
మరి అమ్మాయిని ఎట్లా పెళ్లి చేసుకున్నారు?
ఏమో అది తెలీదు.
అసలు అఘోరి పట్ల మీ అభిప్రాయం ఏంటి?
అతను
పెద్ద వేస్ట్ గాడే. చూతి అందరిని మనుషులను చూతి అని చేసిండు ఆయన. అఘోరి అనుకుంటా అది అనుకుంటా మనిషిని హోలాన్ని చేసేసిండు. ఆఖరికి ఆ పిల్లని తీసుకుపోయి పెళ్లి చేసుకో.
అసలు అఘోరీలు అంటే మనుషుల మధ్యన తిరగరు కదా, అలాంటిది మనుషుల మధ్యన తిరిగి నేను అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అని చెప్తున్నారు. అసలు వినడానికి మీకు ఎట్లా అనిపిస్తుంది?
బేకార్, ఫేక్ మొత్తం.
అసలు అఘోరి
ఆ గోరే కాదాయన సర్జరీ చేయించుకొని అట్లా తిరుగుతున్న గోరే కాదాయన అసలు.
అసలు మైండ్ సెట్ ఎట్లా ఉందనుకుంటారు? మీరు చూశారు కదా.
Psycho,
psycho mind set.
అలాంటి వాళ్ళని మరి జనాల మధ్యన వదిలితే డేంజరే కదా.
డేంజరే, చాలా డేంజర్. యాక్షన్ తీసుకోవాలి.
అంటే ఎక్కడ చూసినా, ఏపీలో చూసినా ఇక్కడ తెలంగాణలో చూసినా తన్నే హవా నడవాలి అని చెప్పని అనుకుంటున్నారు.
అవును అవును, ఇదైతే నిజం.
అసలు పెళ్లి చేసుకోవడం ఏంది మీకు అసలు షాకింగ్ అనిపించట్లా?
షాకింగే, బ్రేకింగ్ న్యూస్ ఇది.
అలా ఆ పాప వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ వాళ్ళందరినీ కానీ బ్లాక్మెయిల్ చేసి తీసుకున్నారు అంటున్నాడు.
ఎస్, ఒక తల్లి పొజిషన్లో ఉండి చూస్తుంటే ఆ తల్లికి ఎంత
చాలా వేదనగా ఉంటుంది.
ఫస్ట్ ఆ అమ్మాయికేమో ఇట్లా వాళ్ళ గురువులాగా అని చేసుకొని మ్యారేజ్ చేసుకోవడం మేమే షాకింగ్ ఉన్నాం.
అవును, మొన్నటిదాకా నా గురువు అని చెప్పానని ఇది కూడా విన్నారా ఇంటర్వ్యూలో?
ఆ,
అంటే నువ్వు పెళ్లి చేసుకున్నావు కదా, నువ్వు అమ్మాయిగా భావిస్తున్నావా అబ్బాయిగా భావిస్తున్నావా అంటే అబ్బాయిగానే
అబ్బాయి అన్నాడు, అబ్బాయిగానే భావిస్తున్నా అన్నాడు.
అబ్బాయిగానే భావిస్తున్నాను అన్నాడు.
విన్నారా?
విన్నాం.
విన్నాము.
సో అది విన్నప్పుడు మీకు ఎట్లా అనిపించింది?
అందరినీ మనుషులను చూతి అని చేసిండని అనిపిస్తుంది, ఇంకేం లేదు.
ఇన్ని రోజులు
అయినా ఒక అఘోరికి కారు, ఐఫోను,
ఉండకూడదు, అసలు అఘోరి అన్నప్పుడు ఈడ హైదరాబాద్లో ఎట్లా తిరుగుతాడు? ఆ కాడ కాశీలో ఆడిన ఉండాలి. ఈయన షోకులు చేస్తుండే ఈయన ఫేక్ అఘోరి.
ఎస్, ఇలాంటి వాళ్ళని జైలుకు పంపించాలంట.
పంపించాలి అసలు, యాక్షన్ తీసుకోవాలి పోలీసు వాళ్ళు.
ముందు
ఇప్పుడు ఒక్కరికే అయింది, రేపు రోజున చాలా మంది వరకు అవ్వచ్చు ఆడపిల్లలకు అలాగా.
ఎస్, అవ్వచ్చు ఖచ్చితంగా.
దానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది.
ఎస్, ఇలాంటి వాళ్ళని పోలీస్కి పంపించడమే మంచిది అంట.
అవును, చాలా బెటర్.
మంచిది అంట, మంచిది, బెటర్.
ఎస్, వింటున్నారు కదా వీళ్ళ రిక్వెస్ట్ కూడా, అఘోరి కాదు గౌరవం అంటున్నారు. ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా పోలీసులకి అప్పచెప్పాలని చెప్పని అంటున్నారు. Thank you so much.
Thank you.